Welcome to our channel Manju tailoring vlogs. ఈరోజు మ్యాటర్ ఏంటంటే, ఇది చూడండి ఫ్రెండ్స్, ఇద్దరు కస్టమర్లు అయితే డబ్బులు ఇవ్వకుండా ఎగ్గొట్టారండి వాళ్ళు. నాకైతే చాలా బాధగా ఉంది. ఎందుకు ఇట్లా చేస్తారబ్బా, మనం కష్టపడి కుట్టి కూడా డబ్బులు ఇవ్వకుండా ఇట్లా ఎగరగొట్టేస్తే. అది నేను ఇప్పటికి ఎన్నిసార్లు అడిగినాను తెలిసిన, ఒక వాళ్ళు కనపడరు అన్న వాళ్ళు కనపడరా, ఫోన్ చేస్తే బాగుంటుందని చెప్పి నేను ఫోన్ కూడా చేయనా. వస్తారా పక్కనే షాప్కి అట్లా వస్తారు, బండి అక్కడ నిలబెడతారు. అప్పుడు నేను అన్న డబ్బులు ఏంటన్నా అంటానా, ఏంటి నా డబ్బులు అంటే ఇప్పుడు లేదుండమ్మా అంటారు ఒకన్న అయితే. ఒక అయితేనా ఏందమ్మా నువ్వు కుట్టింటే వేరే వాళ్ళు తాగిపోయి మళ్ళీ నేను కుట్టించుకొని పక్కన ఆయనకి 150 రూపాయలు ఇచ్చి కుట్టిస్తుంది అన్నాడు. కుట్టించిందిలా, అది అబద్ధము. అప్పుడు <clears throat> నేను కుట్టిండే జాకెట్లు అని చెప్పి మోసం చేసినాడు అని ఒక వీడియో ఉంది చూడండి. ఆ వీడియో అయిపోయి నాకు ఇప్పుడు డబ్బులు కూడా ఇవ్వకుండా ఎగరగొట్టిండేది. వేరే వాళ్ళు తను కుట్టించిన అట్లా కథలు డబ్బులు ఇవ్వడానికి అనేసి అట్లా చెప్తా ఉన్నాడు. కానీ చూద్దామని చెప్పి నేను మళ్ళీ అడిగిన. 2 రోజులకు 3 రోజులకు అట్లా ఎప్పుడో ఒకసారి కనిపిస్తాడా. ఇంకా పోతా బండిలో పోతా ఉంటే ఇంక నేను ఏమని అడిగేకని చెప్పండి. అందుకనేసి నిలిపినప్పుడు అట్లా అడుగుతానా, లేదమ్మా నేను నువ్వు కుట్టినలా సక్రంగా అందుకని ఆయన తాకిచ్చి కుట్టించుకొని 150 రూపాయలు ఇస్తే అంటున్నాడు. అట్లా మాటలు చెప్పొద్దునా, అంత అబద్ధాలు చెప్పకూడదునా. ముందే నువ్వు అబద్ధాలు చెప్పే నాకు జాకెట్లు ఇచ్చినావు, నేను కుట్టిండే జాకెట్లు అని చెప్పి ఎత్తకొచ్చి ఇచ్చి మళ్ళీ నేను కాదు నాకు కుట్టిండేదంటే సరే కుట్టు డబ్బులు ఇస్తానని చెప్పి కుట్టించుకొని ఇప్పుడు లేదు పాప మళ్ళీ ఇస్తానని చెప్పి ఎత్తుకొని వెళ్ళిపోయి ఇప్పుడు డబ్బులు ఇవ్వకుండా నాకు ఎగరగొడుతున్నాడు ఒకన్న. ఇంకొకన్నా అంతే, అల్రషన్వి లంగా జాకెట్లు 2 జతలు, అవి 2 జతలు కుట్లు వేసుకొని పొడువు అని చెప్పి వచ్చినారా. నేను పొడువు జాకెట్లు పొడువు జాకెట్లు లూజ్ అని చెప్పినారు. లూజ్ అని చెప్తే పొడువు జాకెట్లు నేనే <coughs> నీట్గా కుట్లు వేయించిన, పొడువు అన్నీ సర్దిచ్చిన. మళ్ళన్నా కుట్టేసినానంటే చాలా రోజులు రాలే ఆయన. నా కుట్టేసినా ఏం నా ఇంకా రాలే ఎత్తకపోయి అంటే సరే కుట్టేసినావమ్మా అని. ఓ రోజు మార్నింగ్ నేను షాప్ తీసిన వెంటనే నాన్నే కవర్లన్నీ సర్దేసినా. ఇందా నాన్నే నేనేమనుకున్నా డబ్బులు ఇస్తాడే కదా అని చెప్పేసి నేను ఎత్తకపోయి కవర్లో పెట్టించి ఇచ్చాలకో, ఉండమ్మా ఇప్పుడు లేదమ్మా ఈసారి ఇస్తానని చెప్పా. ఇప్పటికి 10 సార్లు అడిగింట ఆయనను, ఈ నా డబ్బులు నా డబ్బులు అని వచ్చినప్పుడే బండి నిలిపినప్పుడు అడిగితే లేదమ్మా ఉండమ్మా ఇస్తా, లేదమ్మా ఉండమ్మా ఇస్తానంటే ఆ డబ్బులు ఇచ్చేదానికి అట్లా అంటారా? ఇప్పుడు 10 సార్లు అడిగింటే ఒక్కసారి ఇవ్వరా చెప్పండి? ఇవ్వాలనుకున్న వాళ్ళైతే ఇవ్వకూడదు అనుకున్నాడు కాబట్టి అట్లా చేస్తున్నాడు. కాబట్టి నాకు జనాలు ఇట్లా మోసం చేస్తున్నారు. మీరు కూడా ఎవరన్నా గుట్లు గుట్టేళ్ళు మన టైలర్లు మనిషి వీడియో చూస్తే కన్నా కొంచెం జాగ్రత్తగా ఉండండి, ఇట్లా కస్టమర్లు ఉంటారు అని చెప్పి నేను ఈ వీడియో ద్వారా మీకు అందరికీ తెలియచేస్తున్నాను. నా మాదిరి మీరు కూడా మోసపోకండి. ఇట్లా ఇస్తారులే మన వాళ్ళే తెలిసిన వాళ్ళే కదా అని అనుకున్నామనుకో మనల్ని ఇట్లా నట్టే ఇట్లా ముంచేస్తారు. జాగ్రత్తగా ఉండండి. నేను ఇద్దరు కస్టమర్లు తాను ఈ విధంగా మోసపోయినా ఒకేసారి. ఎట్లా అండి మనకు బాధలు తీరేది? ఇట్లా ఇద్దరు కస్టమర్లు డబ్బులు ఇవ్వకుండా ఎగరగొడితే మనము బతకాలి కదా. టైలర్లు బతికేది వద్దా? నిజంగా ఏమోనండి, టైలర్లు బతకడం అంటే ఇష్టమే ఉండదు. ఎప్పుడు బీదగానే బతకాల టైలర్లు, అట్లా జనాల ఉద్దేశం. కొంత ముందు నుంచి అంతే టైలర్లు అలవాటు చేసేసినారో ఏమో అనిపిస్తుంది నాకైతే. నిజంగా టైలర్లు బతికేదంటే జనాలు చూసి ఓర్వలేరు. అమ్మ ఇంత జాకెట్ 100 రూపాయలు 200 ఏమన్నా పెద్ద రేటా, దానికి అమ్మ ఇంత రేటా అంత రేటా అని చెప్పేస్తున్నారు. నిజంగా టైలర్లు బతకడం జనాలకి ఇష్టం లేదండి, ఇదైతే వాస్తవము. నాకు అనిపించింది నా బాధ విన్నా, నా బాధ నాకు తెలిసి. సరే ఫ్రెండ్స్, ఇలా ఇంకొక లాంగ్ ఫ్రాక్ విషయానికి వస్తాను చూడండి. లాంగ్ ఫ్రాక్ అయితే చాలా బాగుంది లుక్ అయితే. ఇప్పుడు కుట్టక ముందు అయితే ఇది ఓల్డ్ చీర. నేనైతే ఎందుకు ఇచ్చినారబ్బా అనుకున్న వాళ్ళ చీర అట్లా చూస్తానే, కానీ మనం అనకూడదు కదా, వాళ్ళ స్తోమతకు ఎట్లా ఆడితే ఇచ్చింటారని చెప్పి నేను ఏమనలా, కుట్టిస్తాను అన్నానా. వాళ్ళు 600 ఫ్రాక్ రేట్ అంటే వాళ్ళు వద్దమ్మా వద్దు అని చెప్పినాడు వాళ్ళ నాయన. బాధపడతా కూర్చున్నా. అందుకోసమని ఆ పాప ఏడ్చేలకు నేను బాధపడి తక్కువ రేటుకైనా సరే ఈ పాప కుట్టియాల పాపము, ఎంత ఆశగా ఉందో బిడ్డ అని చెప్పి నేను కుట్టివ్వడానికి ఒప్పుకొని కుట్టించినాను. లైనింగ్తో కూడా వాళ్ళు లైనింగ్ కూడా నేనే వేసిన, 500 ఇచ్చినారు. పర్లేదు పాపం అనిపించింది. ఇప్పుడు కూడా ఆ పాప కోసమనే నేను ఈ ఫ్రాక్ కుట్టడానికి ఒప్పుకొని తీసుకున్న. ఆ పాప బాధపడింది అని చెప్పి. చీర అయితే అంత బాగాలేదు, లైనింగ్ వేసి కుట్టేలకు దాని లుక్కే మారిపోయింది. ఇప్పుడు చూడడానికి రెడీమేడ్ ఫ్రాక్ లాగా ఉంది. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. నాకైతే సూపర్గా నచ్చింది. మొన్న నోముల పండుగ కుట్టిండేది కూడా అన్నీ ఉన్నాయి. మా వీడియోస్ నచ్చితే like, share, subscribe. Bye friends.